పోలీస్ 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 అని ఊరికే మనం మాట్లాడుకుంటున్నాం. పోలీసులకు ఎంత భయం తెలుసా? ఆయన మీద ఒక్క కంప్లైంట్ పోయినా, ఆయన మీద ఒక పేపర్లో ఒక్క స్టేట్మెంట్ వచ్చినా, ఆయన వ్యతిరేకంగా ఒక ధర్నా జరిగినా ఆయన రిమార్క్ రా- రాయబడుతుంది. ఆయన ప్రమోషన్ అప్పుడు తప్పకుండా ఆపబడతాడు. అందుకని వాళ్ళకి చాలా భయం ఉంటుంది, మీకు తెలియదు. తర్వాత మన ముందర బాగా పోజు కొట్టేటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం తొక్క పూసలు కాదు. తెల్లారు లేస్తే తెల్లారు లేస్తే బల్ల కింద చేయి పెట్టకుండా ఎవరి కథ ఎవరి కథ నడవదు. మీరు కళ్ళు కరెక్ట్ గా మనకి నిజమైనటువంటి దృష్టితోటి వాళ్ళను చూసినట్టయితే మనకు వాళ్ళు భయపడాలా, మనం వాళ్ళకు భయపడాలా, ఎవరు ఎవరికి భయపడాలో తెలుస్తుంది. నిజంగానే మండల నాయకులకు నేను చెప్తా ఉన్నా, మీరు ఒకసారి దృష్టి పెట్టండి. ఎన్ని రకాల ధర్నాలు నడుస్తున్నాయి. ఈ ధర్నాలన్నీ నడుస్తుంటే వాటి మీద మీరు దృష్టి పెట్టండి. మేము నిజంగా వీళ్ళతో కలిసి లేకపోతే మా ఏ ఒక్క దందా కూడా నడవదనేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ ప్రకారంగా కనుక నాయకత్వం ఉన్నట్టయితే మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడతారు తప్ప వాళ్ళని చూసి మీరు భయపడేటువంటి అవకాశం ఎక్కడ కూడా ఉండదు. రకరకాల దందాలు నడుస్తున్నాయి, తెలియదా మనకు? నెల రోజులు ఒకవేళ దృష్టి పెట్టదలుచుకుంటే ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? ఉంటాడా? ఏసీబీ కింద ఒక్క ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? అసలు లంచం తీసుకోకుండా ఒక రోజు గడస రావాలి. మరి ఎవరెవరికి భయపడాలి? ఎవరెవరికి భయపడాలి? మనకే, మన నాయకులకే వాళ్ళు భయపడాలి, మనం భయపడు కాదు. పెట్టుకుంటావా కేసులు? ఎన్ని పెట్టుకుంటావా పెట్టుకో. ఏం తప్పు చేస్తున్నావు? ప్రభుత్వం చేసేటువంటి తప్పులను ఎత్తి చూపడం తప్పు కాదు. నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నాడు, ఇయ్యలేదని చెప్పడం తప్ప, మహిళలకు రెండు వేల ఐదు వందల వృత్తి ఇస్తానన్నాడు, ఇవ్వకపోతే ఇస్తలేరు అని అడగడం తప్ప, ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరిగినాయని చెప్పడం తప్ప, ఇవి సోషల్ మీడియాలో పెట్ట పెడితే కేసులు పెడతామంటే పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావు పెట్టుకో. ఈ కారణంతో నేను చెప్తున్నా, ఏ మండలంలో కావచ్చు, ఏ పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఏ కార్యకర్తకి ఎప్పుడు ఏ అపరాత్రి అర్ధరాత్రి ఆపద వచ్చినా మొత్తం మండల నాయకత్వం అంతా కూడా పోలీస్ స్టేషన్ ముందర ఉంటుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు.